సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు ఐదు వేల రూపాయల బోనస్ ప్రకటించడాన్ని హర్షిస్తూ ఐఎన్టీయూసీ నాయకులు సోమవారం గోదావరిఖనిలో సంబరాలు నిర్వహించారు. కాంట్రాక్టు కార్మికులతో కలిసి ప్రభుత్వ పెద్దలు, స్థానిక ప్రజాప్రతినిధుల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఐఎన్టీయూసీ నాయకులు జనగామ శ్రీనివాస్, ఓరుగంటి కృష్ణ ఆధ్వర్యంలో స్థానిక ఫైన్క్లైన్ సమీపంలో జరిగిన వేడుకలకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దీటి బాలరాజు ముఖ్య అతిథిగా హాజరై సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం బాలరాజు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం సింగరేణి కాంట్రాక్టు కార్మికులను పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని ఆరోపించారు. ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం పిడికిలి బిగించి ఉద్యమించిన కాంట్రాక్టు కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతున్న గత ప్రభుత్వం పట్టించుకోకపోవడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే సింగరేణి కాంట్రాక్టు కార్మికుల ప్రయోజనాల కోసం ప్రయత్నాలను ప్రారంభించిందని చెప్పారు. ఈ క్రమంలోనే ఐదు వేల రూపాయల బోనస్ను ఇప్పించడం జరిగిందని, వేతనాల పెంపుదల కోసం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తున్నట్లు చెప్పారు. కాగా తమకు ఐదు వేల రూపాయల బోనస్ను ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వానికి, ఇందుకు కృషి చేసిన స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు పలువురు కాంట్రాక్టు కార్మికులు ధన్యవాదాలు తెలియజేశారు. ఇదే మాదిరిగా వేతనాల పెంపుదల కోసం కూడా కృషి చేయాలని కోరారు.
రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు తప్పకుండా మేము న్యాయం చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, అట్లాగే మంత్రి శ్రీధర్ బాబు గారు, అట్లాగే రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ గారు, భట్టి విక్రమ గారు ఏదైతే మనకు హామీ ఇచ్చినారో తప్పకుండా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల పక్షాన నిలబడడం జరిగింది. సంతోషకరమైన దినం ఏంటంటే, ముఖ్యంగా గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలన చేసింది. ఆ పది సంవత్సరాల్లో తెలంగాణ వచ్చే ముందు తప్పకుండా తెలంగాణ వస్తే సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు ఉండరు, అందరినీ పర్మనెంట్ చేస్తున్నగా వాగ్దానం చేసిండు. ఆయన ఏం చేసిండు, గెలిచిన తర్వాత పది సంవత్సరాల తర్వాత కనీసం సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు యాభై రోజులు సమ్మె చేస్తే కేవలం పర్మనెంట్ ఉద్యోగస్తులకే ఒక ఎక్స్గ్రేషియా ఇచ్చిండు, ఒక ఇన్స్ ఒక ఇంక్రిమెంట్ ఇచ్చిండు. కానీ కాంట్రాక్ట్ కార్మికులు మాత్రం వాళ్ళు చూపు చూడలేదు. వాళ్ళు చూపు చూడకుండా ఏం చేసిండు, వాళ్ళ బిడ్డ వాళ్ళ బిడ్డ లిక్కర్ కవితకి ఏం చేసిండు, సింగరేణి యాజమాన్యం మొత్తం అప్పచెప్పిండు. టీజీపీకే సీనుని అప్పచెప్పి ఆమె ఈ ప్రాంతాన్ని మొత్తం దోచుకోవడం జరిగింది. కేసీఆర్ ఏదైతే సింగరేణి యొక్క ఉత్పత్తి చేసిన చెమట రక్తాన్ని నిజంగా గజ్వేల్, సిరిసిల్ల, సిద్దిపేట తప్ప వేరే ప్రాంతాలకు అభివృద్ధి చేయలేదు. ముఖ్యంగా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు కష్టపడి తెలంగాణ ఉద్యమంలో వాళ్ళ వాళ్ళ రక్తం చెమటని దారపోసి తెలంగాణ తీసుకొస్తే కేసీఆర్ నట్టేట ముంచిండు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, శ్రీధర్బాబు గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే ఎంఎస్ ఠాకూర్ నాయకత్వంలో ఇవాళ ఐదు ఐదు వేల రూపాయలకు బోనస్ ఇవ్వడం జరిగింది. అది సంతోషకరమైన తెలుసు చెప్తా ఉన్నాను. నిన్న మొన్న టీజీబీకేఎస్ నాయకులు మాట్లాడుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, టీజీబీకేఎస్ నాయకులారా, గత ఎన్నికల్లో, గత సింగరేణిలో ఎన్నికలు జరిగినప్పుడు మీరు ఏం చేసారు? మీ మొహం చాటేసి మీరు ఎన్నికల్లో పాల్గొనలేదు. మీకు నిజంగా సిగ్గు, శరం, లజ్జ ఉంటే ఆ రోజే మీరు కార్మికులు బొందబెట్టడం జరిగింది. మళ్ళీ ఈ రోజు నిన్న మొన్న ప్రెస్ మీట్లు పెడుతూ లాభాల వాట మీద అవాకులు చెవాకులు చెప్తున్నారు. నిజంగా చెప్తున్నా, ఇలా ప్రభుత్వం నిర్భయంగా ఇంత లాభం వచ్చింది, ఇంత కార్మికులకు ఇస్తున్నాము, ఇంత కాంట్రాక్ట్ కార్మికులకు ఇస్తున్నాము చెప్పడం జరిగింది. రాబోయే కాలంలో సింగరేణే కాకుండా, బొగ్గుబాయిలే కాకుండా సింగరేణి సంస్థ విద్యుత్ ఉత్పత్తిలో వేగంగా ముందుకు పోతా ఉంది. ముఖ్యంగా.
జరిగింది మాకు ఇప్పుడు జరిగింది, ఓకే, సంతోషంగా ఉన్నది. ఇంకా కూడా మాకు జీతాలు చాలీ చాలని జీతాలతో మేము అస్తవస్థలు పడుతున్నాం. ఉమ్, పని చేసుకొని బతుకుతాం అందరం ఆడపిల్లలం బయటకు వచ్చి. అందుకే మాకు జీతాలు పెంచాలని, ఇది కూడా నెరవేరిస్తే మేము మక్కన్ సింగ్ రుణపడి ఉంటాం. ఇప్పటికే చాలా సంతోషంగా ఉన్నది. పది సంవత్సరాల నుండి జరిగింది, ఇప్పుడు జరిగింది. ఎంతో కొంత, ఇంత అని కాకుండా ఎంతో కొంత మాకు ఇచ్చిర్రు. అదే మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మన ఎమ్మెల్యే మక్కన్ సింగ్ ఠాకూర్ గారికి ధన్యవాదాలు. ఎంతగానో రుణపడి ఉంటాం మేమైతే. మాకైతే చాలా సంతోషంగా ఉన్నదన్న, చాలా హ్యాపీగా ఉన్నామన్న. నిజంగా అసలు ఎప్పటి నుంచో మాకు ఎంతో ఆశ ఉండన్న జీతాల విషయమై. జీతాల విషయం గురించి కూడా చాలా టైమ్స్ మీరు మాట్లాడడం మేము విన్నామన్నా, మేము నమ్ముతున్నామన్నా. మీరు మాట ఇచ్చిందంటే మీరు నెరవేరుస్తారు, మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకము మాకు ఈ రోజు ఇంకా బలపడింది. ఎందుకంటే మాకు ఎన్ని సంవత్సరాల నుంచి అసలు లాభాల వాట కాదు కదా, కనీసము ఒక వెయ్యి రూపాయల పండగ అడ్వాన్స్ కూడా మాకు ఎవ్వరు ఇయ్యలేదన్న. ఇది మీ దయనే అని మేము నమ్ముతున్నాం. ఈ రోజు మాకు ఎమ్మెల్యేగా మీరు రావడం మా మేలు కోసమే అని నమ్ముతున్నాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మొయిద్ సన్ని, ఉల్లంగుల రమేష్, చిగురు సాయి, తుమ్మల చంద్రశేఖర్ గౌడ్, ఎండి అజీం అధిక సంఖ్యలో కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు.